బీహార్లో SIR సందర్భంగా సుప్రీ Election Commission చేసింది ఏంటి? బీహార్లో SIR సందర్భంగా Election Commission పదహారు రకాల ఐడెంటిఫికేషన్స్ ఇచ్చింది. ఆ పదహారు రకాల ఐడెంటిఫికేషన్లో ఏదో ఒకటి ఉన్నా వాళ్ళు అక్కడ బీహార్ పౌరుడిగా గుర్తించడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. కానీ ఆ పదహారిట్లో ఆధార్ కార్డు, రేషన్ కార్డు లేకుండా చేసింది. ఇది అనూహ్యం. పాస్పోర్ట్ కూడా ఉంది కానీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు లేదు. పాస్పోర్ట్ కావాలంటే ఆధార్ కార్డు కావాలి. ఆధార్ కార్డు ఉంటే మాత్రం ఓటు హక్కు వచ్చే పరిస్థితి ఉండదు. పాస్పోర్ట్ ఉంటే ఓటు హక్కు వచ్చే వచ్చే పరిస్థితి ఉంటుంది. మొత్తం బీహార్ రాష్ట్ర జనాభాలో నాలుగు శాతం మాత్రమే పాస్పోర్ట్ పాస్పోర్ట్ కలిగి ఉన్నారు. తొంభై ఎనిమిది శాతానికి మందికి పైగా ప్రజలు రేషన్ కార్డు, ఆధార్ కార్డు కలిగి ఉన్నారు. కానీ వీళ్ళకి సంబంధించిన ఐడెంటిటీ అవసరం లేదు, పాస్పోర్టు, ఇంకేదో డ్రైవింగ్ లైసెన్సు, ఇంకేదో ఇంకేదో అంటూ Election Commission చెప్పింది. దీనిపైన తీవ్ర స్థాయిలో నిరసన వ్యక్తం అవడంతో, అభ్యంతరాలు రావడంతో, సుప్రీంకోర్టు అక్షింతలు వేయడంతో, దేశంలో ఎక్కడా లేనిది ఇక్కడ మీరు ఎందుకు ఇలా చేస్తున్నారని ప్రశ్నించడంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఆధార్ కార్డుని, రేషన్ కార్డుని కూడా ఒక ఐడెంటిటీగా ఒప్పుకుంటున్నాం అంటూ Election Commission చెప్పింది. Election Commission ఇవి రెండు వద్దు అని ఎందుకు చెప్పింది అనే అనుమానం ఖచ్చితంగా ఎవరికైనా వస్తుంది. దానికి Election Commission దగ్గర సహేతుకమైన సమాధానం లేదు.